చేస్తున్నామండి. జతలు కూడా కంటిన్యూగా నిర్వహించాలని కమిటీ వారు తెలియజేశారు. డ్రాలో పాల్గొనాలా చిన్నమోని గంగయ్య యాదవ్ గారు పెద్దల వాస్తవాల యొక్క డ్రాలో పాల్గొనాలండి. గంగయ్య యాదవ్ గారు ఇదే పెద్దవాడ వాస్తవంలో. మూడండి. పెద్దెద్దుల బిచ్చన్న గారు చిందగడ గ్రామం.
2.
2. పెరుమల వెంకటస్వామి గారు పెద్దగడ వాస్తవంలో. పెరుమల వెంకటస్వామి గారు. ఓకే, వెంకటస్వామి గారు పెద్దగడ వాస్తవాలండి.
10.
10. భగవంతు గారు చిందాడ గ్రామం. భగవంతు గారు. 7. మణి శ్రీహరి గారు పెద్దగడ గ్రామం.
ఫస్ట్ చిట్టి ఒకటే.
నెంబర్ 1. దయచేసి సిద్ధంగా ఉండాలండి. మా కన్వీనర్ చెప్పారు, మీరు వచ్చారండి. ఓకే గారు, గంగా గారండి. చిట్టి తీసుకో అన్నకి.
ఫస్ట్ వస్తుంది.
నువ్వు అంటేనే ఉండు ఫస్ట్ అని.
4. శాలయ్య పెద్దగడ గ్రామం. శాలయ్య గారు రెడీగా ఉండాలి మళ్ళా సార్ నువ్వు ఎప్పుడు.
9.
9. కోదండ రాముడు చిందగడ గ్రామం. చిందగడ గ్రామం.
5.
5. మధుగన్ బక్కయ్య గారు పెద్దగడ గ్రామం.
6 8 6.
6. చిట్టి 8 అండి.